ఈ ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ నియోజకవర్గానికి ఏ మేలు జరిగింది, ఏ ప్రయోజనం మీకు చేకూరింది, ఈ ఊరు ఏ మేరకు అభివృద్ధి జరిగింది అనేది చెప్పి మాత్రమే నేను మిమ్మల్ని ఓటు అభ్యర్థిస్తా ఉన్నా. నా వైపు సత్యమే గన ఉంటే, నేను మీకు ఉపయోగపడి ఉంటే నా అభ్యర్థత్వాన్ని బలపరచండి, ఎన్నికల్లో నన్ను గెలిపించండి. మొట్టమొదటి మాట, ఈ ఊరి ప్రజలకు అన్నిటికంటే అవసరమైంది, ఈ ఊరి ప్రజలను మానసికంగా శారీరకంగా దహించి వేసిన అంశము త్రాగునీరు. పదహైదు ఇరవై సంవత్సరాలుగా తాగడానికి నీళ్లు లేక గుక్కెడు నీళ్ల కోసం అర్ధరాత్రి రెండు గంటలకు, ఒంటి గంటకు, మూడు గంటలకు కుళాయిల దగ్గర రెండు రోజులకు మూడు రోజులకు ఒకసారి కాయలు ఉండాలి, బిందె అరబిందతో సరిపెట్టుకోవాల్సిన పరిస్థితి, ట్యాంకర్లతో నీళ్లు బిందెలు పట్టుకోవాల్సిన పరిస్థితి, అంటే డబ్బులు పెట్టుకొని నీళ్లు కొనాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆనాడు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత త్రాగునీటి సమస్యను పరిష్కరించగలిగితేనే, రోజుకొక్క మారు మీకు మంచినీళ్ల కుళాయి ద్వారా నీళ్లను అందించగలిగితేనే ఈ ఎన్నికల్లో నేను పోటీ చేస్తానని చెప్పి పంతొమ్మిదిలో చెప్పిన ప్రజల ఇచ్చిన మాటకు కట్టుబడి నేను ఎన్నికైన మరుక్షణమే యుద్ధ ప్రాతిపదికన నేను ప్రారంభించిన కార్యక్రమం మంచినీళ్లను ప్రొద్దుటూరుకు తీసుకురావడం. అమృత్ అనే పథకం ద్వారా ఆగి ఉన్న పథకాన్ని పునరుద్ధరణ చేసి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి, సంబంధించిన కాంట్రాక్టర్లతో మాట్లాడి, శ్రీశైలం నుంచి గండికోటకు, గండికోట నుంచి మైలవరానికి, మైలవరం నుంచి ఇరవై ఏడు కిలోమీటర్లు భూమిలో పెద్ద పెద్ద పైపుల ద్వారా నీటిని ప్రవహింపజేసి రెండు కుళాయిల దగ్గరికి తెచ్చి అక్కడ నీటిని శుద్ధి చేసే ఆ పరికరాలన్నింటినీ కూడా ఏర్పాటు చేసి నీటిని శుద్ధి చేసి మేము కొత్తగా నిర్మించిన నాలుగు వాటర్ ట్యాంకులు, గతంలో ఉండబడిన పదమూడు వాటర్ ట్యాంకులు కలిపితే పదిహేడు వాటర్ ట్యాంకులకు నీళ్లను ఎక్కించి అక్కడి నుంచి ఇంటింటికి మంచినీటిని కుళాయిల ద్వారా అందిస్తున్నాం. ఈ రోజు ఉదయం పూట, సాయంకాలము ఆయా ప్రాంతాలను బట్టి పగటి పూటనే మీకు కావాల్సినంత సమయమే కావాల్సినంత నీరుని మీకు అందిస్తా ఉన్నాం, శుద్ధి చేసిన నీటిని. ఇది నేను మీ పట్ల బాధ్యతగా ప్రవర్తించినటువంటి బాధ్యత. ఇది ఈ ఊరి ప్రజలకు నేను చేసిన ప్రయోజనం. నాకు మీరు ఓటేసినందుకు మీ రుణం తీర్చుకునేది నేను. ఇది చెప్పి నేను మిమ్మల్ని ఓటు అడుగుతా ఉన్నా ప్రజలారా.